హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. యాక్చువల్గా వీడియో లేట్ అవ్వడానికి చాలా రీజన్స్ ఉన్నాయండి. బట్ ఫస్ట్ రీజన్ అయితే నేను ముందు వీడియోస్ చేశాను కదండి, లాంగ్ వీడియోస్. ఈ లాగ్స్ అనే వాటికి నేను ఒకైతే కొంచెం మ్యూజిక్ యాడ్ చేశానండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. సో నాకు తెలిసిన ఫ్రెండ్ చెప్పారు, మ్యూజిక్ యూజ్ చేసుకుంటే ఖచ్చితంగా కాపీరైట్స్ వస్తాయని చెప్పింది. సో నేను ఇంకా పాత వీడియోస్ అన్నీ చెక్ చేసుకొని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉందా లేదా అని చెక్ చేసుకొని వాటిని అన్నీ క్లియర్ చేసేసరికి చాలా టైం అయితే పట్టిందండి. అలాగే నాకు కొంచెం టెన్షన్ ఇంకా భయం కూడా వేసింది, ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని. సో అందుకని వీడియో అయితే కొంచెం ఆలోచించి మెల్లగా అవన్నీ క్లియర్ చేసుకున్నాకే నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. సో అది మెయిన్ రీజన్ అయితే. సో ఆ టెన్షను ఆ బాధతోటే వీడియో అయితే లేట్ అయిపోయిందండి. చాలా చాలా భయం వేసింది, ఎందుకంటే మన బ్యాక్గ్రౌండ్ చాలా కష్టమైతే ఉంటుందండి. బట్ సడన్గా నేను మ్యూజిక్ యూజ్ చేయకూడదని తెలిసిన తర్వాత ఇంకా అవన్నీ క్లియర్ చేసేసుకున్నాను. తర్వాత ఏమైందంటే మనం ఫ్రీ మ్యూజిక్ అయితే యూజ్ చేసుకోవచ్చంట. సో నాకు తెలియక నేను వేరే మ్యూజిక్ యూజ్ చేశాను. ఇంకా అందుకనే అవన్నీ క్లియర్ చేసుకొని ఇలా లేట్గా అయితే వీడియో పెడుతున్నానండి. దగ్గర దగ్గర ఒక 1 వీక్ అయి ఉండొచ్చు వీడియో పెట్టక. ఒక కర్రీ చేసిన వీడియో అయితే పెట్టానండి. ఇంకా అలాగే రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మీకు స్నాక్స్ కూడా ఎలా చేయాలో ఇవన్నీ కూడా చూపిస్తానండి. నేనైతే ఈరోజు వచ్చేసి మండే రోజు లాగండి ఇది. మండే మార్నింగ్ లేచిన తర్వాత నేను పాలు ఇంకా అలాగే టీ కూడా పెట్టుకున్నానండి. తర్వాత బియ్యం కూడా కడిగి పెట్టేసి ఒక పక్కన బియ్యం అవుతుందండి. సో ఇలా టిఫిన్ అయితే ఏం దోశ నానబెట్టుకోలేదండి ఇలా, ఎందుకంటే మినపగుండ్లు ఇడ్లీ రవ్వ ఇవన్నీ కూడా అయిపోయాయండి. సో అందుకని ముందు రోజు వెళ్ళి నేను కిరాణా సరుకులు అన్నీ కూడా తెచ్చుకున్నానండి డీమార్ట్కి వెళ్ళి. సో ఇంకా అవన్నీ కూడా ఏం ఓపెన్ చేయలేదు. సండే రోజు అన్నీ సరుకులు తెచ్చేసి పక్కనైతే పెట్టామండి. ఇంకా అవి కూడా సర్దుకోవాలి ఇవాళ. ఇలా రైస్ అవుతుంది పక్కన టీ పెట్టేసుకొని ఇంకా చపాతీ పిండి అయితే కలుపుకుంటున్నానండి. అలాగే ఆకుకూరలు అయితే ఉన్నాయండి, చుక్కకూర ఉంది ఇంట్లో. సో పప్పులోకి ఆకుకూరలు వేస్తే పిల్లలు అయితే మంచిగా తింటున్నారండి. బట్ విడిగా అయితే అస్సలు తినట్లేదండి. విడిగా చేయడానికి ఇంకా నేను కూడా తగ్గించేసాను. ఇలా వీక్లీ వన్స్ కానీ వీక్లీ 2 టైమ్స్ కానీ ఇలా పప్పుల్లో వేసుకొని ఆకుకూరలు అనేది చేస్తానండి. సో ఇప్పుడైతే పప్పు ఇంకా చుక్కకూర వేసి చేస్తున్నానండి. చాలా టేస్ట్ అయితే ఉంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది. సో ఇలా చుక్కకూర కట్ చేసుకొని అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇంకా పసుపు కారం ఇవన్నీ కూడా వేసుకొని నేనైతే కుక్కర్ రెడీ చేసుకుంటున్నానండి. ఈ లోపల మనకి చపాతీ పిండి కూడా నానిపోతుంది కదా. సో ఇదేంటంటే బాక్స్లోకి రైస్లోకి పెట్టచ్చు, అలాగే చపాతీలోకి పప్పు కర్రీలాగా యూస్ చేసుకొని కూడా తినొచ్చండి. చాలా టేస్ట్ ఉంటుంది.
ఒకసారి వీలైతే ట్రై చేసి చూడండి, చపాతీలో కూడా బాగుంటుంది. సో ఇలా అయితే నేను ఇంకా రెడీ చేసుకున్నానండి కుక్కరు. అలాగే డీమార్ట్ సరుకులు అన్నీ కూడా తెచ్చుకున్నాను కదండి, అవన్నీ ఎక్కడ పడితే అక్కడ వేసేసి ఉన్నాయి. సంచుల్లోంచి కొన్ని అయితే పిల్లలు బయటికి తీశారు. సో అవి కూడా సర్దుకోవాలి. అలాగే ఇంకా ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి నాకు తెలిసింది ఏంటంటే మా రిలేషన్స్ అతను ఎక్స్పైర్ అయ్యారు. సో తను కూడా చూడ్డానికి వెళ్ళాలండి తనని. సో రేపు మార్నింగ్ అయితే బయలుదేరాలి, అందుకని కొన్ని కొన్ని అన్నీ కూడా సర్దుకుంటున్నాను. సో ఏంటంటే ఎంత సడన్గా వస్తున్నాయంటే హార్ట్ అటాక్స్, చాలా భయం వేస్తుందండి. ఫ్యామిలీకి కరెక్ట్ పర్సన్ అవసరమైన వాళ్ళు ఎక్స్పైర్ అయితే ఎంత బాధ ఉంటుందో తెలుసండి. సో నేనైతే ఇది మంగళవారం ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఈ బుధవారం అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. లేట్ అయినందుకు తప్పుగా అనుకోవద్దు, పరిస్థితుల వల్ల అలా లేట్ అయిపోయింది. 4 డేస్ అయితే కాపీరైట్ టెన్షన్తో భయపడ్డాను. ఇంకా మంగళవారం రోజు అయితే ఊరెళ్ళేసి వచ్చాను కదండి, వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకి టిఫిన్ అవన్నీ పెట్టేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి నేను. సో ఇలా చపాతీలు కూడా చేసుకున్న తర్వాత టైం అయితే అవుతుందండి. ఇంకా పిల్లల్ని కూడా లేవట్లేదు ఈ మధ్య, తొందరగా టైంకి అయితే లేవట్లేదు. పెద్ద బాబు చపాతీ తింటాడు కానీ చిన్న బాబు అయితే తినడండి. తనకి ఏదైనా చేసి పెడతాను మెల్లగా, లేదంటే డైరెక్ట్గా రైసే పెట్టేస్తాను. నాకైతే చాలా ఇష్టం అండి చపాతీల్లోకి పప్పు కర్రీ నంచుకొని తినడం అంటే చాలా ఇష్టము. ఇక్కడ నేను ఒక డబ్బాలో చపాతీ పిండి పెట్టి చూసారా, ప్లాస్టిక్ డబ్బాలో చిన్న డబ్బాలో పెట్టుకున్నానండి. ఎప్పుడైనా చపాతీ పిండి కలుపుకున్నాక మనము పిండి అయితే చల్లుకుంటాం కదండి, అది ఎప్పుడు కూడా ఒక డబ్బాలో పెట్టుకుంటే అది యూజ్ అవ్వగానే తీసి డబ్బా మూత పెట్టేసి పక్కన పెట్టుకోవచ్చండి. నేనైతే ఇంతకుముందు ఒక గిన్నెలో తీసి పెట్టుకొని అది సగం అయిపోయినాక మళ్ళీ ఆ చపాతీ పిండి కవర్లో, గోధుమ పిండి కవర్లో పోస్తుంటే అవి పురుగు అయితే వస్తుందండి. అందుకని ఈసారి ఇలా చిన్న డబ్బాలో పెట్టుకొని దానికి అవసరం అయిపోగానే ఒక డబ్బా మూత అయితే పెట్టుకొని ఆ పిండి అనేది మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా చపాతీ చేసినప్పుడు మళ్ళీ ఆ డబ్బా తీసి పిండి అయితే వేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. సో ఇలా చపాతీలు అయితే చేసుకున్నాక ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పప్పు అయితే విజిల్స్ అయితే వచ్చాయండి, పక్కన పెట్టాను చల్లారనని. సో ఒకవైపు చపాతీలు అవుతుంటే పప్పు కుక్కర్ కూడా చల్లారుతుంది. సో అప్పుడైతే థంబ్నైల్ అయితే చూసారు కదండి, ఎక్కువ అవసరం ఉన్న వస్తువులు ఎక్కువ తెచ్చుకోవడము, అలాగే తక్కువ అవసరం ఉన్న వస్తువులు తక్కువగా తెచ్చుకోవాలండి. ఎప్పుడైనా నేను అలాగే తెచ్చుకుంటున్నాను, ఎందుకంటే మనకి రెగ్యులర్గా యూజ్ చేసేవి ఏంటంటే పల్లీలు, మినప్పప్పు, అలాగే ఇడ్లీ రవ్వ, ఇంకా కారము ఇవేనండి మనం ఎక్కువ యూజ్ చేసేది. ఆయిల్ కూడా అలాగే బొంబాయి రవ్వ, ఇంకా గోధుమ రవ్వ, ఇవైతే ఎక్కువ తెచ్చిపెట్టుకుంటే ఎనీ టైం ఏం ఎమర్జెన్సీ అయినా మనం బయట ఉరకాల్సిన పని లేదండి. నేనైతే ఎక్కువ ఇవే యూజ్ చేస్తాను. ఇంకేమైనా మిస్ అయినాయి అంటే ఇప్పుడు మీకు డీమార్ట్ సరుకులు అన్నీ నేను కబోర్డ్లో సర్దుతుంటాను కదా, అప్పుడు చూపిస్తానండి. సో ఏంటంటే మనకి ఎక్కువ నేను పల్లీలు అయితే ఎక్కువ తెచ్చుకుంటానండి. అలాగే మినపగుండ్లు కూడా ఎక్కువ తెచ్చుకుంటాను, రవ్వ కూడా. ఎందుకంటే నేను ఇవే ఎక్కువ టిఫిన్స్ కానీ మార్నింగ్ మార్నింగ్ మనం లేవగానే ఎక్కువ యూజ్ అయ్యేది రైస్ ఇంకా టిఫిన్ అండి. అందుకని నేను వీటికి ఏం అవసరమో అవే తెచ్చుకుంటాను. తర్వాత స్నాక్స్ అనేది ఆలోచించి ఇంట్లో చేయడం కానీ లేదంటే బయట నుంచి తేవడం కానీ ఇలా చేస్తుంటానండి. సో మీకు కూడా చూపిస్తాను ఎలా మేనేజ్ చేసుకోవాలి ఏంటనేది. ఫస్ట్ అయితే మనకి ఎక్కువ ఏం అవసరం ఉన్నది అనేది మైండ్లో ఒక ప్లాన్ అయితే చేసుకోండి, లేదంటే పేపర్ మీద కూడా రాయండి. సో ఏంటంటే టిఫిన్ కోసం ఏం కావాలి, మినపగుండ్లు, ఇంకా అలాగే ఇడ్లీ రవ్వ, తర్వాత మనం కర్రీస్లోకి ఏం కావాలి ఆయిల్, ఇంకా పోపు గింజల సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇవైతే ఎక్కువ ఎక్కువ తెచ్చుకోండి. ఎందుకంటే ఇవి మనం రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాం కాబట్టి ఎవ్రీడే యూజ్ చేస్తాం. అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకుంటానండి. మిగతా ఉంటాయి కదా ఇవన్నీ కూడా కొంచెం తక్కువ తక్కువ తెచ్చుకుంటానండి. సో అప్పుడు మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. రెగ్యులర్గా 1 మంత్ అయ్యే టైంకి అయిపోతుంటాయి కాబట్టి అప్పుడు మనకి ప్లాన్ అనేది ఈజీగా వర్కౌట్ అవుతుంది. బడ్జెట్ కూడా ప్లాన్ చేసుకోవచ్చండి. సడన్గా మనము ఇంట్లో ఏం లేకపోయినా కూడా రెగ్యులర్గా ఉండే ఐటమ్స్ ఉన్నాయనుకోండి. అంతకుముందు అయితే నేను అక్కడ డీమార్ట్కి డైరెక్ట్గా వెళ్ళేదానండి. ఏవి కనిపిస్తే అవి అవసరమే కదా అవసరమే కదా అనుకుంటూ అన్నీ తీసుకొచ్చేదాన్ని. అప్పుడు బిల్లు అయితే బోలెడు అయ్యేది. అలాగే కొన్ని కొన్ని అయితే పాడైపోతుండేవండి. సో అందుకని పేపర్ మీద రాసుకోవడం అలవాటు చేసుకున్నాను. ఎన్ని కేజెస్ ఏంటనేది కూడా లెక్క ప్రకారం తెచ్చుకుంటున్నానండి. కొంచెం పర్వాలేదు, బిల్ అయితే ఇప్పుడు బాగానే తక్కువగానే వస్తుంది. సో ఇలా చపాతీలు అయితే నేను ఇంకా మా పిల్లలకి, చిన్న బాబుకి కాకుండా మా ముగ్గురికి 7 నుంచి 8 వరకు అయితే వేసానండి. తలా రెండు రెండు తిన్నా ఒకటి ఎక్స్ట్రా ఉండాలని చెప్పేసి 8 చపాతీస్ అయితే వేసాను. మీకు చూపించాను కదండి లాస్ట్ టైం గోధుమలు అయితే రేషన్లో తెచ్చుకొని నేనైతే పట్టించుకుంటానండి. కొంచెం ఎక్కువ తక్కువైనా అలాగే వేస్ట్ అయినా కూడా ఫీల్ అవ్వాల్సిన పని ఉండదండి. ఎన్ని సమ్మర్ హాలిడేస్ వచ్చినా కూడా నేను ఏ రోజు కూడా 8 దాకా పడుకునే అవకాశం అయితే రాలేదండి. మార్నింగ్ బాక్స్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఇలా లేవడము, ఇంకా బాక్స్ రెడీ చేయడము, టిఫిన్ రెడీ చేయడము అయినా కూడా బాగానే ఉంటుందండి. ఎందుకంటే ఇలా మార్నింగ్ వంట చేయడం అలవాటైన దగ్గర నుంచి నాకు మధ్యాహ్నం వంట చేయాలంటే చాలా చిరాకు వస్తుందండి. ఎందుకంటే మనం డే మొత్తం కిచెన్లో ఉన్న ఫీలింగే వస్తుంది. సో ఇలా మార్నింగ్ వంట చేసేసుకుంటే ఏం చక్కగా ఆఫీస్కి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత గిన్నెలు కడుక్కొని ఇల్లు తుడిచేసుకుంటే హ్యాపీగా పని అయిపోతుందండి. కొంచెం టైం అయితే మనకు కూడా దొరుకుతుంది. సో ఎప్పుడైనా నేను ఇలాగే మార్నింగ్ అయితే మ్యాక్సిమం చేసేసుకుంటానండి. ఫ్రీగా హ్యాపీగా ఉంటుంది. పప్పు కూడా రెడీ అయిపోయిందండి. చూడండి, చూస్తుండగానే వేడి వేడి చపాతీలోకి పప్పు పెట్టుకొని తినాలనిపిస్తుంది.
ఇంకా మా వారికి కూడా టిఫిన్ అయితే పెట్టేశానండి. తర్వాత ఇంకా లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నాను. తను టిఫిన్ తినే లోపలే లంచ్ బాక్స్ రెడీ చేసేసి ఇంకా తను ఆఫీస్కి వెళ్ళిపోయాక మిగతా పనులు అయితే చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. మ్యాక్సిమం స్నాక్స్ అయితే డైలీ పెడతానండి నేను. ఇంకా రైస్ ఒకటి, కర్రీ ఒకటి, పెరుగు, ఇంకా స్నాక్స్ అండి. ఇలా 4 బాక్సులు పెట్టేసి మళ్ళీ ఎప్పుడో నైట్ వస్తారండి, అందుకనే స్నాక్స్ అయితే పెడుతుంటాను. సో తను వెళ్ళిన తర్వాత నేను కూడా టిఫిన్ తినేసానండి. చూసారు కదా, ఇలా కిచెన్ కౌంటర్ అనేది చిరాగ్గా ఉంటే ఫస్ట్ అయితే కిచెన్ కౌంటర్ సర్దుకొని ఇంకా పెద్ద బౌల్స్లో ఉన్నాయన్నీ చిన్న గిన్నెల్లోకి సర్దుకొని అక్కడ డబ్బాలు అక్కడ ప్యాక్ చేసుకున్న తర్వాత ఇంకా గిన్నెలు అయితే కడుగుతానండి. ఎందుకంటే సడన్గా ఎవరైనా వస్తే ఇల్లు నీట్గా లేకపోయినా ఎక్కడెక్కడ సర్దుకోవచ్చు అని మాట్లాడుకుంటూ కిచెన్లోకి వచ్చారంటే కౌంటర్ టాప్ గలీజ్గా ఉంటుందని చెప్పి ఇలా ఫస్ట్ అయితే అన్నీ పెద్ద వాటిలో నుంచి చిన్న వాటిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా గిన్నెలు అయితే కడుగుతానండి. చాలా ఉండిపోయాయి. ఇంకా పిల్లలు కూడా లేసారండి, వాళ్ళకు కూడా పెట్టేశాను టిఫిన్. చిన్న బాబు అయితే ఒకటే చపాతీ తింటా అన్నాడు, ఒకటే హనీతో తింటా అన్నాడు. ఇంకా హనీ వేసి ఇచ్చాను వాడికి, హనీతో చపాతీ తిన్నాడు. పెద్ద బాబు అయితే పప్పు అంటే ఇష్టమే వాడికి, చపాతీ పప్పు తిన్నాడు. నేనైతే ఇంకా స్నానం అయితే చేయలేదండి, ఎందుకంటే గిన్నెలు కడిగిన తర్వాతనే మ్యాక్సిమం బట్టలు ఆరేసిన తర్వాత అప్పుడైతే ఫ్రెష్ అప్ అవుతానండి. సో చూసారు కదా, గిన్నెలు అయితే ఫస్ట్ కిచెన్ సింక్ అయితే ఖాళీగా ఉంటేనే అప్పుడైతేనే పీస్ఫుల్గా ఉంటుందండి. అందుకనే నేను ఫస్ట్ ఫస్ట్ గిన్నెలు అయితే క్లీన్ చేస్తానండి. సో ఫ్రెష్ ఫ్రెష్గా అనిపిస్తుంది గిన్నెలు కడిగిన తర్వాత. ముందు రోజు కడిగిన గిన్నెలు కూడా కొన్ని టబ్లో అయితే ఉండిపోయాయండి, అవి కూడా సర్దుకోవాలి. అవి సర్దుకుంటే ఇప్పుడు కడిగిన గిన్నెలు అనేవి ఆరుతుంటాయి. అప్పుడైతే మళ్ళీ నా వాల్ స్టాండ్లోకి అయితే సర్దుకోవచ్చండి. సో ఎన్ని పనులు డైలీ చేసే పనులైనా కూడా డైలీ చేస్తేనే ఇల్లు నీట్గా ఉంటుందండి. ఎన్ని పనులు చేసినా కూడా ఇంట్లో పనులు అయితే మన కోసం ఎదురు చూస్తూనే ఉంటాయి. ఏదైనా వస్తువు ఎక్కడైనా పెట్టేసి అది మనం తీయలేదనుకోండి, అది నెక్స్ట్ డే అయినా 2 డేస్ అయినా 3 డేస్ అయినా మన కోసం అలాగే ఉంటాయి. మ్యాక్సిమం ఎప్పుడెప్పుడే క్లీన్ చేస్తుంటానండి. కానీ ఒక్కోసారి మాత్రం మార్నింగ్ టిఫిన్స్, లంచ్ అన్నీ రెడీ చేసుకున్నాక మాత్రం ఇలా చాలా అయితే అవుతుంటాయి. తర్వాత మళ్ళీ ఈవినింగ్ 4:30-5 వరకు నేను కిచెన్లో గిన్నెలు అయితే కడగనండి. ఎందుకంటే అప్పటి వరకు ఎక్కువేం రావు గిన్నెలు. నెక్స్ట్ పాలు కూడా వేడి చేసుకున్నది కదా మార్నింగ్, ఆ పాలు కూడా తోడు పెట్టేసుకుంటానండి మార్నింగే. ఎందుకంటే రెయిన్ స్టార్ట్ అయిపోయాయి కదండి, సమ్మర్ సీజన్ అయిపోయినట్టే అనిపిస్తుంది అప్పుడే. ఎంత రెయిన్ వస్తుందంటే బట్టలే ఆరట్లేదండి. 2 డేస్కి ఒకసారి బట్టలు ఆరుతున్నాయి. సమ్మర్ మొన్నటి వరకు కూడా మనం రోజుకు 2-3 ట్రిప్పులు బట్టలు వేసినా కూడా బట్టలు అయితే ఆరేయండి, ఇప్పుడైతే ఆరట్లేదు. డైలీ ఒకసారి వర్షం అయితే వస్తుంది. ఇంకా అలాగే రేపు మార్నింగ్ అయితే లాంగ్ వెళ్ళాలి కాబట్టి ఇంకా చాలా బాధ అనిపిస్తుందండి. అస్సలు అయితే చాలా బాగా రెస్పెక్ట్ ఇస్తారు ఎవరైతే ఎక్స్పైర్ అయ్యారో వాళ్ళైతే. నాకు మా హస్బెండ్కి నాకు ఎప్పుడు వెళ్ళినా కూడా లంచ్ చేయనంది బయటకైతే రానివ్వకపోయేవారు. చాలా బాధ అనిపిస్తుందండి. అలాంటి మనల్ని మంచిగా చూసుకునే వాళ్ళు దూరం అయ్యారని తెలిస్తే బాధగానే ఉంటుంది. సో సడన్గా వెళ్ళలేని పరిస్థితి, ఇంకా అందుకని ఆఫ్టర్నూన్ వెళ్ళలేదండి. ఇంకా మార్నింగ్ అయితే తీస్తారంట, అందుకని మార్నింగ్ వెళ్ళాము. అందరూ కూడా రేపు మార్నింగే రమ్మన్నారు మా రిలేషన్స్ అందరూ కూడా. ఎందుకంటే దూరం, చాలా దూరం అండి, ఖమ్మం దగ్గర చాలా దూరము, అలాగే లోపలికి వెళ్ళాలి, ఇంకా ఒక్కదాన్ని వెళ్ళలేనని చెప్పేసి మా వారికి సడన్గా వెళ్ళలేదండి, లీవ్ అయితే దొరకదని. ఇంకా తను నైట్ వచ్చాక మార్నింగ్ అయితే పొద్దున్నే 5 o'clock అయితే బయలుదేరామండి. ఆ నిద్ర లేకపోవడం వల్ల, అలాగే జర్నీ చేయడము, అలాగే దగ్గర దగ్గర మార్నింగ్ వెళ్ళేటప్పుడు 4 అవర్స్, ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు 4 అవర్స్ అండి. దగ్గర దగ్గర 8 నుంచి 9 అవర్స్ కూర్చొనే ఉన్నాను కార్లో. టిఫిన్ చేస్తే టిఫిన్ అరగలేదు, ఇంకా అలాగే లంచ్ చేసాము ఆకలేస్తుందని, అది కూడా అలాగే ఉండిపోయిందండి. కడుపు నొప్పి బాగా గ్యాస్ అయితే ఫామ్ అయింది. తర్వాత ఇంకా అలాగే వచ్చేసి నైట్ మళ్ళీ ఈవినింగ్ వంట కూడా చేసుకున్నానండి. చేసేసుకొని ఇలా ఆ రోజంతా కూడా హెడేక్ వచ్చిందండి బాగా. మంగళవారం సాయంత్రం నుంచి నాకు ఈరోజు బుధవారం వరకు కూడా వన్ సైడ్ హెడేక్ వస్తూనే ఉందండి. రోజు ఉండే టైం టేబుల్ కాకుండా కొత్త టైం టేబుల్ ఏదైనా వచ్చిందనుకోండి అలాగే వస్తుంది హెడేక్ నాకు. నేను చెప్పాను కదండి, డీమార్ట్ నుంచి సరుకులు అయితే తీసుకొచ్చానండి. ఇవైతే నాకు కిచెన్లో ప్రెజెంట్ డబ్బాలు అయితే ఖాళీ లేవండి. అలాగే అవి కొంచెం క్లీన్ కూడా చేసుకోవాలని చెప్పేసి ఇంకా తీసుకొచ్చిన సామాన్లు అయితే ఇలా సర్దుకుంటున్నానండి. కబోర్డ్స్ ఖాళీగానే ఉన్నాయి. సో చూసారు కదా, పల్లీలు, మినపగుండ్లు, ఇడ్లీ రవ్వ, అలాగే కొంచెం అటుకులు. ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్ కూడా అండి చాలా రేట్లు పెరిగిపోయాయండి. అందుకనే 4 లీటర్స్ ఒకేసారి తీసుకొచ్చాను. 2 నుంచి 2 మినిమం 2 మంత్స్ అయితే మేనేజ్ చేయాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి నాప్తలిన్ బాల్స్ అండి. సర్దుతూనే ఉన్నానండి. ఇలా మార్నింగ్ నుంచి ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాను. ఒక 1 అవర్ అయితే రెస్ట్ తీసుకుందామని పడుకున్నానండి. తర్వాత పిల్లలు వచ్చేసి మళ్ళీ స్నాక్స్ కోసం వెతుకుతూనే ఉంటారు. ఇంకా నేను డీమార్ట్ నుంచి నూడిల్స్ కూడా తెచ్చాను కదా, ఇవి కూడా ఇంకా చూసారు కాబట్టి ఖచ్చితంగా చేసి పెట్టాల్సిందే. మమ్మీ మ్యాగీ మ్యాగీ అంటుంటారు. సో వాళ్ళకైతే స్నాక్స్ కూడా చేసి పెట్టానండి. అలాగే నేను ముందు రోజు ఈ బెడ్షీట్స్ అయితే క్లీన్ చేసుకున్నానండి. సో అవి కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశాను. చెప్పాను కదా వర్షం వస్తుంది 2 డేస్ వరకు కూడా బట్టలు ఆరట్లేదని. సో అందుకని ఇవైతే బట్టలు ఇంకా మడతేసుకోవాలండి. అలాగే స్కేటింగ్ షూస్ కూడా నేను ముందు రోజు ఆరబెట్టానండి. ఎందుకంటే బిఫోర్ డే మేము వెళ్ళినప్పుడు వర్షంలో స్కేటింగ్స్ అయితే తడిసిపోయానండి, మేము కూడా తడిసిపోయాము. సో అవి కూడా ఆరబెట్టేసి బ్యాగ్లో అయితే ప్యాక్ చేసి పెట్టానండి. మళ్ళీ ఎప్పుడు అడిగితే అప్పుడు స్కేటింగ్ పార్క్ తీసుకెళ్ళాలని. సో ఇలా బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేసేసుకొని దానికి ఉన్న షీట్ కూడా అన్నీ ప్యాక్ చేసేసి పిల్లో కవర్స్ అయితే నేను వాషింగ్ మిషన్లో వేసానండి. సో అందుకని ఓన్లీ పిల్లోసే ఉన్నాయి, పక్కన బెడ్షీట్ కూడా ఇంకా అన్నీ సర్దేసుకొని తర్వాత సర్దేసుకొని మళ్ళీ సాయంత్రం చేయాల్సిన పని అయితే చేయాలండి. ఇల్లు ఊడ్చుకోవడము, అలాగే ఇంకా టీ పెట్టేసుకొని నేనైతే ఇంకా నైట్కి డిన్నర్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటానండి. డైలీ నా రొటీన్ అయితే ఇలాగే ఉంటుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Umasree Lifestyle అండి. Thank you so much అండి. Thank you for watching Umasree Lifestyle. Stay tuned.